దునియా మీద ఏమేమో చిత్రాలు కానొత్తుంటాయి కదా, అందులో గిదొకటి అన్నట్టు. కోనసీమ జిల్లా సకినేటిపల్లి లంకలున్న ఒగాయన మార్కెట్లకు పోయి ఎండ్రకాయలను కొనుక్కొచ్చుకున్నాడట. కానీ దాని మీద నరసింహస్వామి అవతారం ఉండే వరకు మస్తు పర్షానైనరట సూచనలందరూ. నాగుంబాం పడిగ మీద కృష్ణుని పాదాలున్నట్టే గీ పీతల మీద కూడా నరసింహస్వామి అవతారం ఉందంటే దీని వెనుక ఏ పురాణం ఉన్నదో అని ఆలోచనలు చేసిండట ఆడున్నోళ్ళందరూ. ఇక ఈ చిత్రాన్ని చూడనీకి మస్తుగా లైన్లు కట్టిండ్రట పబ్లిక్. భగవంతుని రూపంలో ఉన్న దీన్ని తినొద్దని తీసుకుపోయి మళ్ళా గోదావరిలోనే ఇడిచిపెట్టిండ్రట. అయితే గిసొంటి పీతలు కామన్ గా గోదావరి తీరంలో బగ్గనే దొరుకుతాయట. ఇక వీటికి బయటి దేశాలలో కూడా బగ్గనే డిమాండ్ ఉంటదట. గంతేగాని దీని ఆకారం వెనక ఎసొంటి కారణాలు పురాణాలు లేవని ఇంకొందరు అంటున్నారు. కానీ చూడనీకి గీ ఎండ్రకాయ నిజంగానే భలే చిత్రంగా ఉన్నది కదా.